ఏది ఇదా?
సదాశివపేటకు చెందిన ఆమని అనే మహిళ ఇంటికి వెళ్లి పరామర్శించారు జగ్గారెడ్డి. చికిత్స కోసం ఇప్పటి వరకు ఏడు లక్షల రూపాయలు అప్పు చేశానన్నారు బాధితురాలు.
ఇదా ఇల్లు? ఆహా, నువ్వు అమ్మ. ఓ.
భర్త చనిపోయాడని, ఇద్దరు ఆడపిల్లలతో దయనీయ జీవితం గడుపుతున్నానని విలపించారు ఆమని. ఈ నరకం భరించలేక ఆత్మహత్య చేసుకోవాలని అనుకున్నానని, పిల్లల కోసం బ్రతుకుతున్నానని చెప్పారు.
ఇగో
తక్షణమే పది లక్షల రూపాయలు అందించారు T P C C working president Jaggareddy.
Sunil దా.
C M Revanth Reddy cancer screening చేయించాలని తీసుకున్న నిర్ణయం మంచిదని జగ్గారెడ్డి తెలిపారు. తనకు సాయం చేసి వీడియోలు, ఫోటోలు తీయించుకునే అలవాటు లేదన్నారు. కానీ ఈ సమస్య పది మంది దృష్టికి రావాలని మీడియా దృష్టికి తీసుకువచ్చానన్నారు. పేదలకు ఇలాంటి రోగాలు వస్తే కనీసం చికిత్స చేయించుకోవడానికి పైసలు లేక తీవ్ర ఇబ్బందులు
ఆమని పేరు. ఎన్ని సంవత్సరాలు అయింది వచ్చింది?
నవంబర్లో వచ్చింది
పడుతున్నారన్నారు. ఇలాంటి నిరుపేద క్యాన్సర్ బాధితులకు అండగా నిలిచేందుకు దాతలందరూ ముందుకు రావాలని తెలిపారు.
అంటే మొన్న పోయిన తొమ్మిది సంవత్సరాలు వచ్చిందా?
క్యాన్సర్ బాధితులకు సంబంధించి క్షేత్రస్థాయిలో ఉన్న పరిస్థితులు, ట్రీట్మెంట్ కోసం నిరుపేద క్యాన్సర్ బాధితులు పడుతున్న సమస్యలను సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్తానన్నారు జగ్గారెడ్డి.
ఈ క్యాన్సర్ మొన్న అది ఏమంటారు, బ్రెస్ట్ బ్రెస్ట్ క్యాన్సర్.
ఏం సార్
తీసుకో, చూసుకోపో,
పైసలు అని కాదు సార్, నువ్వు వచ్చిడే గొప్ప మా ఇంటికి.
జాగ్రత్త పెట్టుకొని ఈ ఐదు లక్షలు ఆ అప్పు దృష్టిలో కట్టేసుకో, ఐదు లక్షలు ట్రీట్మెంట్ చేసుకో. మీ పిల్లలకు స్కూల్కి సంబంధించింది ఏదైనా ఉంటే కూడా నేను నేను చెప్తా చిరు.
అన్నా
తర్వాత నిర్మలకి చెప్పి కోఆర్డినేషన్ చేయదు, విన్నారా?
సార్
చూద్దాం, నేను కూడా సీఎం నోటీసు కూడా తీసుకుపోతా, రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుపోతా, దామోదర్ సార్ కూడా చెప్తా, నేను హెల్త్ మినిస్టర్ చెప్పి ఇంకేదన్నా మీకు సాయం అయ్యేటట్టు కూడా నేను చూస్తాను.
సార్
సరేనా? ఓకేనా? చలో రైట్ తల్లి.
మా అమ్మ సరే మేడం.
అదే అమ్మనా? ఓ అచ్చా అచ్చా, అమ్మ అమ్మ లేవమ్మా, సారీ సారీ.
నేనే సార్ లేవనరాడా అది సుభాష్.
ఓకే, అచ్చా మీ అమ్మనా? చూసుకోండి, జాగ్రత్తగా చూసుకోండి. రైట్.
నవీన్ చూసి ఫోన్ చేసి.
ఏ నవీన్ ఎవరు?
ఊరేగింపుకి వస్తే మేమే వెళ్ళి ఇట్లా మాట్లాడినాము, ఇట్లా క్యాన్సర్ ఉంది సార్ అంటే అప్పుడు సార్ సార్ ఫోన్లో కాంటాక్ట్ అయ్యాడు. ఎలా ఉందమ్మా హెల్త్ ఎలా ఉంది అని అడిగాడు. అడిగితే ఇట్లా డబ్బులు కావాలి సార్, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళిన అంటే సరే అమ్మా నేను వస్తా వస్తా అన్నాడు. ఆయనకు వీలు కాలేదేమో, ఈరోజు వచ్చేసిండ్రు, సాయం పది లక్షలు చేసిండ్రు.
ఎంత ఎంత ఇప్పుడు నీకు ఎంత ఖర్చు అయిందమ్మా?
ఆరేడు లక్షలు అయింది సార్. ఇప్పుడు ఇంకా ఉంది ట్రీట్మెంట్, ఇంకా ఐదు ఆరు లక్షల ట్రీట్మెంట్ కూడా ఉంది.
ఓకే ఓకే.
ఎన్ని రోజుల నుంచి బాధపడుతున్నారమ్మా మీరు క్యాన్సర్?
మేము వన్ ఇయర్ అవుతుంది సార్, నవంబర్ నుంచి సార్. ఇక వన్ ఇయర్ ఏం కాదు, నవంబర్ నుంచి క్యాన్సర్ అప్పుడే బయటపడ్డది నాకు. అప్పటి సంది బాధనే ఉన్నది.
ఎట్లా తెలిసిందమ్మా అది వచ్చి?
బ్రెస్ట్ క్యాన్సర్లో గడ్డలు తీసి స్కానింగ్కి పంపించారు సార్. ఆ స్కానింగ్లో క్యాన్సర్ అని చెప్పేసారు సార్. దా గడ్డలు స్కానింగ్ చేసారు.
ఎక్కడ చూపించుకున్నావమ్మా?
ఈడ మన జెమినీ హాస్పిటల్లో చేయించుకున్న ఫస్ట్ ఆపరేషను. సెకండ్ ఆపరేషన్ ఏమో సంగారెడ్డిలో ధరణి హాస్పిటల్లో బ్రెస్ట్ బ్రెస్ట్ తీపిచ్చు బ్రెస్ట్ అక్కడ చేయించుకున్నాం. హైదరాబాద్లోనేమో ఇక రేడియేషన్ కీమోథెరపీ నడుస్తుంది.
మీరేం చేస్తారమ్మా?
కొంచెం డబ్బులు లేక అయిపోయిన ట్రీట్మెంట్ మళ్ళీ స్టార్ట్ చేస్తాం సార్.
మీరేం చేస్తారమ్మా?
మున్సిపల్ వర్కర్ని సార్ నేను,
పర్మనెంటా?
Contract basic.
Okay.